అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం రాగులు, రాగి మాల్ట్, రాగి జావ అంటారు కదా, అది చేద్దామని నేను ఈరోజు. ఆరోగ్యానికి, పిల్లలకి మంచిది, పెద్దవాళ్ళు కూడా తీసుకుంటే ఇందులో కాల్షియం ఉంటుంది. ఓకే, రాగి చాలా మంచిది. మిల్లెట్స్ ఏదైనా చాలా మంచిది. ఎక్కువ ఫైబర్ కంటెంట్ ఉంటుంది. రైస్ కంటే కూడా మిల్లెట్స్ అవకాశం ఉంది తీసుకోగలిగితే చాలా మంచిది. షుగర్ వాళ్ళకైతే ఇంకా మంచిది. ఓకే, 70% రైస్ అరగడానికి టైం తీసుకుంటే 50% మాత్రమే మిల్లెట్స్ అరగడానికి టైం తీసుకుంటాయి. కాబట్టి మిల్లెట్స్ చాలా మంచిది. ఓకే, కాబట్టి నేను ఈ రాగి మాల్ట్ తయారు చేస్తున్నాను. ఇది ఎలా చేస్తానంటే, నేను మామూలుగా ఒక రోజంతా ఎర్లీ మార్నింగ్ లేచి ఇవి నీట్గా రాగులు నీట్గా చేసుకుని వాటి నీళ్ళలో పోసేస్తాను. ఆ రోజంతా నాననిచ్చేస్తాను. ఈవినింగ్ పొద్దుపోయాక ఒక కాటన్ క్లాత్ తీసుకొని అందులో ఈ రాగులు బాగా ఆ నీళ్ళన్నీ వడకట్టి అందులో వేసి మూట గట్టిగా కట్టేస్తాను. కట్టేసిన తర్వాత రేపు ఈవినింగ్ ఊడదీస్తాను దాన్ని. మొలకలు వచ్చి ఉంటాయి బాగా. దాన్ని మరలా నేను ఎండబెడతాను. ఇలా పెద్ద ఇలాంటి గిన్నెలో వేసి ఎండబెడతాము. ఈ రాగులు మొలకలన్నీ రాలిపోతాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, ఇందులోనే ఉంటాయి అన్నమాట అవన్నీ. ఇప్పుడు ఈ రాగులు నేనేం చేస్తానంటే, బాగా ఎండిపోయాయి కదా, ఎండిపోయాక ఇలా పాన్ పెట్టి ఇందులో నేను కొద్ది కొద్దిగా వేసి దోరగా వేయించుతాను. వేయించి పొడి చేసుకుంటే చాలా బాగుంటుంది రాగి మాల్ట్. అందువల్ల నేను దోరగా వేయించుతాను. నాన్ స్టిక్ కుక్వేర్లో మాడిపోదు, దోరగా వేయించుకోవాలి. కాకపోతే అక్కడే ఉండి కలుపుతూ ఉండాలి. ఓకే, దోరగా వేయించాలి. ఇలా నేను దోరగా రాగులను వేయిస్తున్నాను. చూడండి, ఆ తెల్ల తెల్లగా ఉండేదంతా నేను మొలక కట్టాను కదా, ఆ మొలకలే అన్నమాట. తెల్లగా రాలిపోయి ఉండేది. చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత చక్కెర కానీ లేదంటే బెల్లం కానీ, కొంతమంది అయితే సాల్ట్ వేసుకుంటారు, కొంతమంది అట్లాగే తాగేస్తారు ఏమి లేకుండా, స్వీట్ అవి లేకుండా. అలా అయినా ఎలా తాగినా సరే చాలా మంచిది.
బాగా వేయించాలి, టైం పడుతుంది, నిదానంగా. ఇలా పిల్లలకు చేసి పెట్టండి, పెద్దవాళ్ళు కూడా తీసుకోవచ్చు, మంచిది, చాలా ఆరోగ్యానికి మంచిది. ఓకే చూడండి, కలర్ కూడా మారిపోయాయి, ఎలా వేగాయో చూడండి. ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇలా వేగిన ఈ రాగుల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని వేడి కొంచెం చల్లారనివ్వాలి. మనం మిక్సీలో పడతాం కదా, కొంచెం ఆరనివ్వాలి. నేను ఇప్పుడు కొంచెం మిక్సీకి వేస్తాను, పౌడర్ చేసుకుంటాను. ఫైన్ పౌడర్ అయితే బాగుంటుంది, అందువల్ల కొద్దిగా ఇలా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పౌడర్ చేసుకోవచ్చు, లేదంటే పౌడర్ కూడా చేసి అక్కడ పెట్టుకోవచ్చు, లేదంటే మనం వేయించి అక్కడ పెట్టుకొని అప్పుడప్పుడు కావాల్సినప్పుడు పౌడర్ వేసుకోవచ్చు. ఓకే, వీటిని నేను మిక్సీ పట్టుకొని వస్తాను, పౌడర్ చేసుకొస్తాను. పౌడర్ ఇలా ఫైన్గా నేను చేసుకున్నాను. అలాగే నేను రాగి మాల్ట్ కోసం ఒక 4 గ్లాసెస్ దాకా వాటర్ హీట్ చేసుకుంటున్నాను. ఒక గ్లాస్ పాలు నేను వేడి చేసుకుంటున్నాను, ఎందుకంటే పాలల్లో కలిపి తాగాలని నేను ఇలా వేడి చేసుకుంటున్నాను. ఒక గ్లాస్ పాలు, 4 గ్లాసులు వాటర్. ఇప్పుడు మనం వాటర్ బాగా తెల్లనివ్వాలి, ఇప్పుడు మనం ఫైన్ పౌడర్ని, రాగి పిండిని మనకి ఎంత కావాలో అంత, నేనైతే మేము నలుగురు ఉన్నాం కాబట్టి ఒక 6 స్పూన్లు దాకా నేను తీసుకుంటాను.
ఈ పిండి ఇంకా కాస్త వేసుకుంటాను, ఎందుకంటే మంచిదే రాగి పిండి. దీన్ని నేను కొంచెం వాటర్ పోసి ఇలా బాగా కలుపుకుంటాను. ఇలా కలుపుకున్నప్పుడే మనకు ఉండలు లేకుండా వస్తుంది. ఈ పిండినే రాగి బిస్కెట్లు చేసుకుంటే కూడా చాలా మంచిది పిల్లలకు. రాగి బిస్కెట్లు అంటే చక్కెర వేస్తాం కాబట్టి పెద్దవాళ్ళము అంత బాగా ప్రిఫర్ చేయకూడదు, చిన్న పిల్లలకి చాలా మంచిది. బిస్కెట్లు కూడా ఈ పిండితో ఒకసారి నేను చేసి చూపిస్తాను మన వీడియోలో. మాకు ఎలాగో ఓవెన్ ఉంది కాబట్టి ఓవెన్లో బిస్కెట్స్ చేసి చూపిస్తాను. ఇలా పిండిని గరిటె జారుడులాగా చేసుకోవాలి, ఉండలు లేకుండా. ఉండలుంటే కూడా దాన్ని బాగా కలిపేసుకొని ఉండలు లేకుండా ఇలా దగ్గర ఇలా నేను చూడండి, ఇలా చూడండి ఎలా ఉందో కలర్ఫుల్గా చాలా బాగుంది కదా చూస్తుంటేనే. ఓకే, ఇప్పుడు ఈ వాటరు బాగా తెల్లాలి, ఎందుకంటే వాటర్ బాగా తెల్లినప్పుడే మనము ఆ పిండిని వేసేయాలన్నమాట. అందువల్ల మిల్క్ అయితే కాగేది చాలు, ఆపేస్తాం మనం. వాటర్ బాగా తెల్లినాయి చూడండి. ఇప్పుడు మనం ఈ యొక్క రాగి పిండిని మనం పోస్తూ కలుపుకోవాలన్నమాట. ఇలా లేదంటే ఉండలు కట్టేస్తాయి కాబట్టి ఇలా పోస్తూ మనం ఇలా కలుపుకోవాలి. చూడండి చూడండి ఇలా కలరు ఎలా మారిందో చూడండి. ఓకే, ఇలా కాగుతున్నప్పుడే నేనైతే ఈరోజు నా పిల్లలకి చక్కెరతో ఇద్దాం అనుకుంటున్నాను. అందువల్ల నేను ఒక 3 స్పూన్స్ చక్కెర వేయాలనుకుంటున్నాను.
కావాలనుకున్న వాళ్ళు స్వీట్ ఎక్కువ కావాలంటే వేసుకోండి, లేదంటే ఇది అలానే తాగేయచ్చు, మజ్జిగలో కలుపుకొని తాగొచ్చు చల్లారినాక. ఇది చల్లారినాకే మజ్జిగ పోయాలి, లేదా పెరుగులో వేసుకొని తినొచ్చు, ఎలాగైనా తినొచ్చు. చక్కెర ఇందులో వేసానండి, ఎందుకు వేసానంటే చాలా టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, అందువల్ల నేను ఇందులో చక్కెర వేసాను. చూడండి, చాలు, ఈ థిక్నెస్ మనకు సరిపోతుంది, ఎందుకంటే ఇది ఆరే కొద్దీ ఇంకా గట్టి పడిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులో నేను సిమ్లో పెట్టి మిల్క్ వేసుకుంటున్నాను. ఓకే, మన రాగి మాల్ట్ తీయ తీయని సూపర్ రాగి మాల్ట్ తయారైపోయిందండి. ఓకే, దీన్ని మనం ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకుందాం, పదండి. సర్వ్ చేద్దాం. ఓకే, నేనైతే ఇలా తాగేస్తున్నాను. చూడండి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. గోరువెచ్చగా చేసుకొని తాగేసామంటే సూపర్ ఉంటుంది. చూడండి, చాలా బాగుంది, సూపర్ ఉంది. ఓకే, నాకైతే కొంచెం షుగర్ తక్కువే అనిపిస్తుంది, కానీ నేను షుగర్ తక్కువే తింటాను. షుగర్ కావాలన్న వాళ్ళు కొంచెం ఎక్కువ కలుపుకొని తాగొచ్చు. ఎర్లీ మార్నింగ్ అయితే ఈ రాగి జావ కనుక 2 గ్లాసెస్ తాగారంటే ఇంకా మధ్యాహ్నం దాకా ఏం తినాల్సిన అవసరం లేదు. ఓకే, మీరు కూడా ఇలాగే చేసుకోండి, తాగండి. ఈవినింగ్ పిల్లలకి స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఇలా చేసి రాగి మాల్ట్ లాగా తయారు చేసి ఇవ్వచ్చు, బాగుంటుంది. ఓకే, పిల్లలకైతే ఇంకా జీడిపప్పులు అలా వేసి పైన డెకరేట్ చేసి ఇవ్వచ్చు వాళ్ళకి. ఓకే అండి, కాల్షియం అధికంగా ఉంటుంది రాగుల్లో. రాగులు ఖచ్చితంగా అందరం తీసుకోవాల్సిన అవసరం ఉంది. తాగండి, ఇలా చేసుకొని తాగండి, ఆరోగ్యంగా ఉండండి. VIJAYA TELUGU CHANNELని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.